మానవ శరీరం తూచమైనదని, నీచమైనదని భావించే అఘోరాలు స్వర్గలోక ప్రాప్తి కోసం ఆ కాళికాదేవిని, పరమశివుడిని స్మరిస్తూ ఉంటారు. ఆ దేవతలు రాత్రులలో శ్మశానంలోనే సంచరిస్తారని వీరు నమ్ముతారు. అందుకే వీరి జీవనమంతా శ్మశానంలో సాగిపోతూ ఉంటుంది. అద్భుతమైన హిమాలయాలకున్న మనోజ్ఞత మాటల్లో వర్ణించలేనిది. దేవతల నివాసంగా భావించే హిమాలయాల్లో అఘోరాలు, నాగసాధువులు నివసిస్తారు. వారంతా ఒక వింత రూపంలో ఉంటూ శరీరాన్ని బూడిదతో పూసుకొని, వెంట్రుకలు ఆడవారిలా పెంచుకొని, చేతిలో మానవుని పుర్రెను పట్టుకొని చూస్తేనే మనుషులు భయపడేలా ఉంటారు. మరి ఇంతకు అఘోరాల జీవితాలు ఎలా ఉంటాయి? వారి ఆహార నియమాలు ఏమిటి? వారు ఎక్కడ ఉంటారు? వారికి ఎలాంటి శక్తులు కలిగి ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జనసంచారం ఉన్న చోట అఘోరాలు ఎక్కువగా మనకు కనిపించరు. మనకు కనిపించేది ఒక కుంభమేళాలు లేదా పుష్కరాలలో మాత్రమే. మరి మిగతా రోజులలో ఎక్కడ ఉంటారు అంటే వారు మానవ సంచారానికి దూరంగా నిశ్శబ్ద ప్రాంతాలలో ఉంటారు. వారు ఎక్కువగా ధ్యానంలో ఉంటూ రాత్రి సమయాలలో శ్మశానంలో క్షుద్ర పూజలు చేస్తూ ఉంటారు. వీరు నరమాంసాన్ని ఇష్టపడటం, శవాలను ప్రేమించటం ఎక్కువగా చేస్తారు. మనకు ఎప్పుడైనా కనిపించినప్పుడు వారి చేతిల్లో మానవుని పుర్రె ఉంటుంది. అది ఖచ్చితంగా మగవారి పుర్రె అయి ఉంటుంది. ఎందుకంటే వారు ఆడవారి పుర్రెలను ఎట్టి పరిస్థితులలో ముట్టుకోరు. మగవారి పుర్రెను వారికి అనుకూలమైన రోజులలో శ్మశానంలో క్షుద్ర పూజలు చేస్తూ పుర్రెని కళ్ళ పైభాగం నుంచి కోసేసి దానిని ఒక పాత్రలాగా చేస్తారు. వీరు తినే ఆహారమంతా ఈ పుర్రెలోనే తింటారు. అలాగే వీరు యాచించడం కూడా ఇదే పుర్రెలో యాచిస్తారు. ఎందుకు ఇలా చేస్తారు అంటే మాత్రం ఇలా చేయడం వల్లనే వారికి అద్భుతమైన శక్తులు కలుగుతాయని వారి నమ్మకం. ఇక వీరు ఎప్పుడూ పరమశివుణ్ణి స్మరిస్తూ ఉంటారు. వీరు లోకాన్ని పట్టించుకోరు, తమను పట్టించుకోరు, శరీరం పైన మమకారం పెంచుకోరు, కోరికలు లేని జీవన విధానం అనుసరిస్తారు. ఉపవాసనలోనే జీవితం గడుపుతారు. అందులోనే ఆనందం అనుభవిస్తారు. వీళ్లకు లోకం పట్టదు. వీళ్ళు ఎవ్వరిని తమ దగ్గరికి రానివ్వరు. వీళ్ళ దగ్గరకు వెళ్ళేందుకు అంతా భయపడతారు. హిమాలయాల్లో ఎక్కువ కాలం జీవించే సిద్ధ పురుషులు వీళ్ళే.
తమ వయస్సు గురించి కూడా వారికి అవసరం లేనట్లే ఉంటారు. హిమాలయాల్లో క్లిష్టమైన ప్రదేశాల్లో ఆర్మీ బంకర్ల వంటి గుహల్లో ఉంటారు. మంచు కరిగిన స్వచ్ఛమైన నీటిని తాగుతారు. వంటి నిండా విభూతే అలంకారంగా రాసుకుంటారు. దొరికింది తింటారు. దేనిపై మోజు ఉండదు. అక్కడే ఈశ్వర ఆరాధనలో ఉంటారు. సృష్టికర్తపై అమితమైన విశ్వాసం కలిగి ఉంటారు. ఈ లోకాన్ని నడిపించింది, నడిపిస్తున్నది, నాశనం చేస్తున్నది ఈశ్వరుడేనని బలంగా నమ్ముతారు. శివుడు ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదని వారి నమ్మకం. దేవుడు తప్ప మిగతా లోకమంతా మిథ్య అని వారు భావిస్తారు. వారు భగవంతుడితో సన్నిహితంగా ఉన్నట్లు చెబుతుంటారు. అఘోరాలు మామూలు రోజులలో ఎవ్వరికీ కనిపించరు. కానీ కుంభమేళా పుష్కరాలు జరిగే సమయాలలో హిమాలయాల నుంచి కుంభమేళా జరిగే ప్రదేశాలకు వీరు ఖచ్చితంగా వస్తూ ఉంటారు. మరి కుంభమేళా జరిగే స్థలం కానీ లేదా అంత దూరం నుండి వారి ప్రయాణం ఎలా చేస్తారు అనేది ఎవ్వరికీ తెలియదు. మరి వీరు ఉండే ప్రాంతం నుండి కుంభమేళా జరిగే ప్రదేశమునకు ఎలా వస్తారు? కుంభమేళా ముగిశాక తిరుగు ప్రయాణంలో కొద్ది దూరం పాటు కనిపించి హఠాత్తుగా ఎలా మాయమవుతారు అనేది అంతు చిక్కని ప్రశ్న. ఆ ప్రాంతంలో తప్ప మరెక్కడా వారి జాడ కనిపించదు. వీటన్నిటికీ సమాధానం ఒక్కటే, అదే సూక్ష్మ శరీర యానం. అదే సైన్స్లో నానో టెక్నాలజీ అంటారు. నానో టెక్నాలజీ అంటే పెద్ద పరిమాణాలను అతి చిన్న సూక్ష్మంగా చేసి ఒకచోట నుండి మరో చోటకు తరలించడం. అఘోరాలు కూడా దేశంలో ఎక్కడ కుంభమేళా జరిగినా వేల సంఖ్యలో వస్తారు. కానీ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఎవ్వరికీ కనిపించరు. కేవలం కుంభమేళా జరిగే ప్రాంతంలో మాత్రమే కనిపిస్తారు. అఘోరాలు, నాగసాధువులు సూక్ష్మ శరీర యానంని ఉపయోగించి ఎవ్వరికీ కనిపించకుండా హిమాలయాల నుండి ఎక్కడికైనా వచ్చి తిరిగి వెళ్తారని పూర్వకాలంలోనే మన ఋషులు ఈ టెక్నాలజీల గురించి రాసి పెట్టారని, హిమాలయాల్లో తపస్సు చేస్తే ఆ శక్తులన్నీ లభిస్తాయని మనకు గ్రంథాలు, పురాణాలు చెబుతున్నాయి. నెలల తరబడి హిమాలయాల్లో మంచు పర్వతాలలో ఉండడం అనేది మామూలు మనుషులకు సాధ్యం కాదు. కానీ అఘోరాలు బయట ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా జీవిస్తారు. అఘోరాల గురించి మరిన్ని రహస్యాలు మరో వీడియోలో తెలుసుకుందాం.